Lumbar spine surgery అని పేషెంట్కి చెప్పంగానే చాలామంది తర్వాత మళ్ళీ మేము ఆపరేషన్ తర్వాత వంగి పని చేసుకోగలమా సార్ అని అడుగుతారండి. సో జనరల్లీ మనం బయోమెకానిక్స్ చూస్తే వంగేటప్పుడు 80% మనకి హిప్ జాయింట్ దగ్గర వస్తుందండి. ఎందుకంటే hip joint is like ball and socket joint, అక్కడ మూమెంట్ వస్తుంది. ఓన్లీ 20 నుంచి 30% వరకు మనకి స్పైన్లో మూమెంట్ వస్తుంది. ఆ స్పైన్ మూమెంట్ కూడా ఏంటంటే ఈక్వల్గా పైనుంచి L1 నుంచి S1 వరకు 5 డిస్కులు ఉంటాయి. 5 డిస్కుల్లో మనకి మూమెంట్ అనేది అవుతూ ఉంటుంది. ఎయిదర్ మనం ఓన్లీ డీకంప్రెషన్ లాగా అంటే ఓన్లీ నరాల మీద ఒత్తిడి తీస్తే మనకి 1-1.5 మంత్ తర్వాత అసలు ఏమి ఇబ్బంది ఉండదండి. కొన్నిసార్లు మనం ఫిక్సేషన్ ఆపరేషన్ అంటే పెడికల్ స్క్రూస్ వేసి ఫిక్స్ చేస్తే ఏంటంటే జనరల్లీ మనం ఒక లెవెల్లో ఫిక్స్ చేసినా వేరే లెవెల్లో మూమెంట్స్ అన్నవి అవుతూ ఉంటాయి అండ్ హిప్ జాయింట్లో మూమెంట్ అన్నది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో రోజువారీ పనులు, వంగి చేసుకునే పనులు అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇనీషియల్లీ ఒక నెల, నెలన్నర ఆగమంటాం, ఎందుకంటే మూమెంట్ చేసేటప్పుడు కొంచెం నొప్పి రావచ్చు కాబట్టి. Thank you.